ఎలా మాట్లాడుతున్నారంటే అండి, వీటిని గూర్చి మాత్రమే ఆలోచిస్తున్న మనిషి, వీటిని గూర్చి ఆలోచించి మానవుడు ఒక మహాగనిని మాత్రం మర్చిపోయారని యోబు గారు గుర్తు చేస్తున్నారండి. అసలు ఈ గనులన్నిటికీ సృష్టింపబడక మునుపే కారణమైన మహాగనిని గూర్చిన పరిశోధనలు ఏమైనా జరిగాయా అంటే అక్కడక్కడ జరుగుతున్నాయి ఇప్పుడు పరిశోధన. పిడి సుందరరావు గారు చేసేది పరిశోధనే కదా, జ్ఞానగని పరిశోధనే కదా ఇక్కడ చెప్పేది పరిశోధన. యోబు గారు వివేచన దొరికి స్థలం ఎక్కడిది? యోబు గ్రంథం 28, 21, 22 చూడండి. మనుషులు దాని విలువను ఎరగరు.
ఎవడైనను
13 చదువునానా?
నరులు దాని విలువను ఎరగరు.
ఏ విలువ?
జ్ఞానం.
జ్ఞానం విలువ ఎరగరంట. ఎవరిని ఎరుగుతున్నారా? ఎవరు ఆపదలు వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారు ఇక్కడికి? మరి ఏరి?
20.
చాలామంది అండి, చాలామంది కూడా వచ్చి వెళ్ళిపోయేవాళ్ళే కానీ, తాత్కాలికంగా వచ్చి వెళ్ళిపోయేవాళ్ళే కానీ, స్టాండర్డ్గా నాకు దేవుడు కావాలని, పరలోకం వెళ్ళాలని హృదయపూర్వకంగా పరిపూర్ణమైన హృదయంతో యేసుక్రీస్తుని అంగీకరించిన వారు ఎంతమంది చెప్పండి. 28, 21 చదవమ్మా. 28, 21.
అది సజీవులందరి కన్నులకు
సజీవులు ఎవరండి? సజీవులు భూమి మీద ఉన్న వాళ్ళందరూ సజీవులే కదా.
మనమందరం
సజీవులందరి కన్నులకి ఏమైందంట? అది మరుగై ఉన్నదా?
మరుగై ఉన్నది.
ఎంత గోల చేస్తున్నాగా, ఇంత చెప్తున్నాగా మరుగై ఉంటుందేంటి? వాళ్ళు దాన్ని వింటల్లా, తీసుకోవటంలా, దీంట్లో ఇది మనకు అనవసరం అనే భావనలో ఉండిపోయారు. వాళ్ళ కన్నులందరికీ మరుగైపోయినాయి, దేవుని మాటలు మరుగైపోయినాయండి. ఇంకా 22,
మేము చెవులారా దాని గూర్చిన
మేము చెవులారా దానిని గూర్చిన వార్త వింటిమని.
వింటిమని నాశనమును
ఏంటండి? నాశనమా? నాశనమును మరణము
మరణమును అనును.
ఎవరంటారంట?
అది మరణము నాశనం.
మరణం అంటదంట, నాశనం అంటది. నేను చెప్తూనే ఉన్నాను, నేను విన్నాను, ఈడెల్లా నేను విన్నాను. మనిషిని అంటున్నాయండి నాశనము మరణం అంటున్నాయండి. నేను విన్నాను, నాశనం అంటుంది, మరణం అంటుంది. వీళ్ళు చాలాసార్లు చెప్పారు, ఈడెల్లా.
దేవుడే దాని మార్గము.
చాలా మాటలు ఉన్నాయండి ఆ గ్రంథంలో దీని గురించి. 28వ అధ్యాయంలో మనుషులు జ్ఞానము విలువను ఎరగరు. మరేం విలువ తెలుసుకుంటారు వీళ్ళు మనుషులు? ఒక బంగారు విలువ తెలుసుకుంటారు, వజ్రాల విలువ తెలుసుకుంటారు. అబ్బో చాలా విలువైనయండి. వజ్రం విలువైంది అంటారు, కానీ వాక్యం ఎంత విలువైనదో మనిషికి అర్థం కాలేదండి.
అర్థం కాదు. 28:14, 28:14.
అగాధము
అగాధం అంట. అగాధం అంటే సముద్రం. అగాధము
అది నాలో లేదను.
సముద్రం అంటుందంట. అమ్మో జ్ఞానమా నా దగ్గర లేదు, అమ్మ బాబోయ్ జ్ఞానమే నా దగ్గర లేదు, నా యొద్ద లేదు, అమ్మ బాబోయ్ జ్ఞానమే నా దగ్గర లేదు అంటుందంట. అగాధం అంటే సముద్రం అంటుంది.
సముద్రము నా యొద్ద
మరి నా దగ్గర ఏమున్నాయి?
లేదు.
నా దగ్గర కావాలంటే ముత్యాలు ఉన్నాయి, పగడాలు ఉన్నాయి, చమురు నిల్వలు, గ్యాసు మొదలైనవి ఎన్నో ఉన్నాయి. మహాజ్ఞానం మాత్రం నా దగ్గర దొరకదు అని సముద్రం అంటుందంటండి. అని సముద్రం అంటుంది.
సువర్ణము
చదువుదాం. 15వ వచనం. సువర్ణము
దానికి సాటి అయినది కాదు.
దేనికి? దేవుని జ్ఞానానికి మహాగని. సువర్ణము సాటి అయినది కాదు,
దాని విలువ కొరకై
దాని విలువ కొరకై ఎండి ఎంత ఇస్తావో ఇవ్వు, చూస్తానికి కూడా దానికి పనికిరాదంటండి.
వెండి
సువర్ణము దానికి
సాటి.
వెండి తోచరాదు. సువర్ణము జ్ఞానమునకు అస్సలు, సువర్ణం అంటే బంగారం, సాటి అయినది కాదు. అనగా ఎంత విలువైనది జ్ఞానం, ఎంత ఖరీదైనది దేవుని జ్ఞానం. ఆలోచించండి ఇప్పుడు, ఆలోచించండి దేవుని ప్రియులారా. అట్లయిన జ్ఞానము ఎక్కడ దొరుకును? సాటి లేని ఈ మహాగని, ఈ జ్ఞానపు గని ఏదని మనం ఆలోచిస్తే మరెవరో కాదండి, ఒక మహాలోకంలో నుండి ఈ లోకానికి వచ్చాడండి మనిషి శరీరము దాల్చి యేసుక్రీస్తు వారే ఆ మహాజ్ఞానపు గని. మరెవరో కాదు, యేసుక్రీస్తు వారు లేరు అనుకుంటున్నారు చాలామంది. యేసుక్రీస్తు వారి మాటలున్న బైబిల్ ప్రపంచం అంతా ఉన్నాయి. పౌలు గారి మాటలు చూద్దాం. కొలస్సీ పత్రిక 2:3, 2:3 కొలస్సీ పత్రిక.
నేను
బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు. బుద్ధి ఉందంట, జ్ఞానం ఉందంట, సర్వ సంపదలు ఉన్నాయి. అంటే సర్వ సంపదలు మించిన పరలోకం ఉంటే ఇంకా లేనిది ఏంటండి? యేసుక్రీస్తు వారి దగ్గర ఉన్నాయి అవన్నీ.
ఆయన యందు గుప్తముగా
ఆయన ఎందుకు గుప్తములు ఉన్నాయి? ఎలా దొరుకుతాయి? వెతికితే దొరుకుతాయి, వెతికితే కానీ దొరకవు. వాక్యాన్ని ధ్యానించాలి, కష్టపడాలి, చదవాలి. వెండికి, విలువకి, రాకి, బంగారానికి, బొగ్గు, అల్యూమినియం అన్నిటికీ గనులు ఉంది. మరి ఈ గనులలో మనిషి ఏం చేసుకుంటున్నాడు? తవ్వుకుంటున్నాడు, తవ్వుతున్నాడు.
మహాగని అయిన జ్ఞాన గనిని మాత్రం మనుషులు ఎవరు కూడా తవ్వటం లేదు, దాన్ని చేజిక్కించుకోవట్లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకనాడు తండ్రి దగ్గర ఉన్నాడండి యేసుక్రీస్తు వారు. వాక్య రూపంలో ఉన్న యేసుక్రీస్తు వారు 2025 సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకు వచ్చి మానవునిగా వచ్చి ఆయన ఈ యేసుక్రీస్తు వారు ఆ జ్ఞానాన్నంతటినీ మనకి ఇచ్చాడండి. యేసుక్రీస్తు వారు సమస్తమైన జ్ఞానాన్ని కూడా మనకి ఇచ్చారు. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు క్రీస్తునందు గుప్తములని మరి 66 పుస్తకాలు ఇప్పుడు మన చేతుల్లో ఉన్నది. ఆ మహాగని అంతటి గొప్పదండి, అంత గొప్పదండి. కానీ ఈ బంగారం కానివ్వండి, ఈ బొగ్గు కానివ్వండి, ఏమండి ఈ వజ్రాలు కొన్ని గనులన్నీ కూడా కొద్ది కాలానికి తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ తగ్గిపోవచ్చునేమో కానీ గ్యాస్ కూడా కొంతకాలానికి అయిపోవచ్చు, అయిపోతే అయిపోవచ్చు. కానీ మహాగని ఈ బైబిల్ యేసుక్రీస్తు మాటలు తవ్విన కొద్దీ మహాజ్ఞానం అనేది వస్తుంది, బయటకు వస్తుంది ప్రియులారా, వస్తుంది. ఇవన్నీ తవ్వితే తరిగిపోయే గనులు, కానీ ఎంత తవ్వినా పెరిగే గని దేవుని జ్ఞానమైన మానవ నేత్రాలకు కనిపించిన మహాగని అయిన బైబిల్లో దేవుని మాటలు మాత్రమే. తవ్విన కొద్దీ వస్తుందండి మహాగనిలో ఉన్న జ్ఞానం. వస్తుందా? వస్తుంది. ఇక్కడ నేర్చుకున్న పాఠాలు నిదర్శనం అండి. ఇక్కడ నేర్చుకున్న పాఠాలు, కోటేశ్వరరావు గారు చెప్పిన పాఠాలు, లీలా ప్రసాద్ చెప్పే పాటలు, ఆదాము చెప్పిన కొన్ని కొన్ని చక్కని చెప్తుంటాడు. ఆదాం ఇటువంటి చెప్తుంటాడు, ఒక చిన్న సబ్జెక్టు తీసుకుంటాడు, అది మరి ఎవరికి తెలియదు అంత ముందు అలా చెప్తుంటాడు ఆయన. నేను చెప్తే ఏదైనా ఒక ప్రసంగంలాగా చెప్తూ ఉంటాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాణి. కృష్ణ ఒకసారి పాఠం చెప్పాడు, భక్తి అంటే ఏంటి? ఏకలోహ మాలిన్యం తనకు అంటకుండా తను తాను కాపాడుకోవాలి, దేవుడు చెప్పిన మాట ఇది. మహాకని జ్ఞానగనిలో వచ్చిన తల్లిదండ్రులను పత్యుపకారం చేయాలంట. తల్లిదండ్రులకు పత్యుపకారం చేయాలి, సత్యాసక్తి కలిగి ఉండాలి, దేవుని యందు ఆసక్తి కలిగి ఉండాలి, అనాథ పిల్లలకు సహాయం చేయాలి, విధవరాళ్ళను వాళ్ళ ఇబ్బందుల్లో పరామర్శించాలి. ఇదంతా కూడా భక్తి. భక్తి అంటే ఏమిటి అన్నప్పుడు ఒక ఆయన చెప్పాడు, ఈయన కృష్ణ గారు. లీలాప్రసాద్ చెప్పాడు, భూమి మీద మనిషిగా ఈ భూమి మీద మనం వచ్చిన ప్రతి ఒక్కరు పాపం చేస్తే ఇక్కడే అనుభవించాలి. యేసుక్రీస్తు నమ్ముకుంటే పాపాలు పోతాయని మనం అనుకుంటే చేసిన పాపానికి శిక్ష అనుభవించాలి ఖచ్చితంగా అని చెప్పాడు. కరెక్టే కదా? యేసుప్రభు నమ్ముకున్నా మనం చేసిన పాపాలకి శిక్ష అనుభవించాలి, నమ్ముకుంటే పరలోకం వెళ్తాం, అనుభవించాలని చెప్పాడు. అనేక మంది భక్తులను కూడా చూపించాడు మనకి. ఏంటంటే వాళ్ళు శరీరంతో ఈ భూమి మీద చేసిన పాపానికి శిక్ష అనుభవించి వాళ్ళు పరదేశికి వెళ్ళారు, అంతే కదా. శిక్ష అనుభవించారా? అనుభవించి పరదేశికి వెళ్ళారు.
ఈ మాటలు ఎవరు వినగలరండి? ఎవరు మనసు దీని మీద లగ్నం చేయగలరు? మహాగని జ్ఞానగని తవ్విన కొద్దిగా ఇటువంటి విషయాలే బయటకు వస్తాయి. బలవంతులైన వారు మాత్రమే ఈ మాటలు అర్థం చేసుకోగలరు. ఆదాము చెప్పాడు పాఠం ఒకసారి. ఏంటి, రెబెకా గారు ఇద్దరు కొడుకులు ఎవరు? యాకోబు, ఏశావు. పెద్ద కొడుకుని అన్యాయం చేసి అన్నను మోసం చేసేటట్లుగా చేసి మా మేనమామ గారి ఇంటికి పంపించేసింది అని మనం చాలాసార్లు అనుకున్నాం. ఆవిడ అలా ఎందుకు చేసింది? దేవుని ప్రణాళిక గుర్తెరిగి ఆవిడ ఆ సాహసం చేసింది, అంతే కదా. పెద్దవాడు చిన్నవానికి దాసుడగును. ఆ వాగ్దానాన్ని గ్రహించి అంత సాహసం చేసి రెబెకా ఏంటి ఎలా చేసింది, ఒక తల్లి అయ్యింది అని మనం చాలాసార్లు అనుకున్నాం. ఈ గని తవ్వాడు కాబట్టి ఆ మాట ఆయన బయటకు. కోటేశ్వరి ఒకసారి చెప్పింది, సమస్య వస్తే ఓ ఏడ్చుకుంటా దేవుడి దగ్గర ప్రార్థన కాదు, ఆ సమస్యకే దేవుణ్ణి చూపించాలని చెప్పింది. సమస్యకి దేవుణ్ణి చూపించాలని చెప్పింది. దేవుడి గురించి చెప్పాలి. కోటేశ్వరరావు గారు ఒక మాట చెప్పాడు, ఆత్మధర్మం. ఆత్మకు ధర్మం ఏంటి? మన దేవుని ఆత్మ కలిగి భూమి మీదకి వచ్చాం, దేవుడు పంపించంగా వచ్చాం. ఈ ఆత్మను మళ్ళీ దేవుని సన్నిధికి మనం నడిపించుకోగలగాలి. నడిపించుకోలేకపోతే ఆత్మధర్మం అక్కడ నెరవేరలా. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళకపోతే ఈ ఆత్మ ఎంత హీనంగా అయిపోతుందో తెలుసా? అగ్ని ఆరదు, పురుగు అంటున్నాడండి ఆత్మనే. దేవుడు పురుగు అంటున్నాడు. అంటే దేవుడిని తెలుసుకోకుండా ఇంత గొప్పగా బతికి నువ్వు చనిపోతే ఒక పురుగు కింద లెక్కండి, ఒక పురుగు కింద లెక్క. అగ్ని ఆరదు, పురుగు చాలు. ఆత్మధర్మం ఏంటి? ఆత్మ రక్షించుకోవాలి. శరీరాన్ని ఎందుకు ఇచ్చాడంటే ఆయన కోసం బతకాలని, కొంతకాలం ఈ భూమి మీద ఉండాలని ఇచ్చాడు. బైబిల్లో సందర్భాన్ని ఆలోచిద్దాం. దానియేలు గ్రంథం 3:1. దానియేలు గ్రంథం 3:1.
3 రాజుకు నెబుకద్నెజరు
బైబిల్లో నెబుకద్నెజరు అనే రాజుగారు ఉన్నారు కదా,
బంగారు ప్రతిమొకటి చేయించి
బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోని దేశంలోని ఒక మైదానం కావాలి.
బబులోను దేశములోని దోరాయను మైదానములో
ఎందుకంటే పెద్ద బొమ్మది, పెద్ద బొమ్మ.
దానిని
మళ్ళీ అక్కడికి వచ్చిన ప్రజలందరూ ఉండాలంటే ఒక విశాలమైన ప్రదేశం కావాలి. ఆ దొరాయన మైదానంలో నిలవబెట్టించి అంటే ఇక్కడ బాగా మనం ఆలోచించాలి.
నిలవబెట్టించెను.
నెబుకద్నెజరు అనే మహా చక్రవర్తి, ఆయన మాటకు తిరగలేదండి. చక్రవర్తి కదా, ఆయన మాటకు తిరగలేదు. ఆయన ఏం చెప్పించాడు? 60 మూరల
ఎత్తు
బంగారపు విగ్రహాన్ని అంట 60 మూరలంటే 30 గజాలు అంతే కదా. 30 గజాలంటే 90 అడుగులు విగ్రహాన్ని ఒకదాన్ని చేయించాడు.
6 మూరల
ప్రజలందరూ ఎడో పొద్దులే అన్నమాట, ప్రజలందరూ దానికి మొక్కాలంటండి. ఈయన చక్రవర్తి, ఈయన చెప్పినట్లు వాళ్ళు చేయాలి, లేకపోతే రాజు ఏమైనా కూడా చేయొచ్చు. సైన్యాధిపతులు, ప్రముఖులు ప్రతి ఒక్కరూ నమస్కరించాలి. ఎవరైనా సరే నమస్కరించాలి అంతే. ఎవరైనా సరే ఆ విగ్రహానికి నేను చేయించాను మీరు మొక్కాలి అన్న ఆజ్ఞ. అందరూ భయపడిపోతున్నారండి, భయపడిపోతున్నారు, నమస్కరిస్తున్నారు. కానీ అందరూ రాజును చూస్తున్నారు, విగ్రహాన్ని చూస్తున్నారు, నమస్కారం చేసేవాళ్ళు చేసేస్తున్నారు. ఇక్కడ ముగ్గురు భక్తులు ఉన్నారండి, దేవుడు తెలుసుకున్న భక్తులు. ఎవరండి? షద్రక్, వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కూడా యూదులు, దేవుణ్ణి తెలుసుకున్నవారు, దేవుణ్ణి కలిగిన వారు. అందరూ నమస్కారం చేస్తున్నారు ఆ విగ్రహానికి. రాజు చెప్పాడు చెయ్యాలి, లేకపోతే అగ్నిగుండంలో పడవేస్తాం అన్నారు. వీళ్ళు మాత్రం ఆ విగ్రహానికి మొక్కడానికి ఎట్టి పరిస్థితులు కూడా అంగీకరించలేదు. జీవము కలిగిన దేవుడి పిల్లలు వీళ్ళు, దేవుడు తెలుసుకున్నవారు. అటువంటి దేవుడు భక్తులైన వాళ్ళు ఆ విగ్రహాన్ని మొక్కడానికి ఇష్టపడరు కదా, మొక్కరు కదా. నువ్వు రాజువైనా సరే ఎవరైనా సరే దేవుడి కన్నా గొప్పవాడు కాదు, మేము మొక్కం అన్నారు. మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, ఒకవేళ రక్షించకపోయినా పర్వాలేదు. ఏమంటే ముగ్గురు భక్తులు కూడా దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేయటానికి అవకాశం ఇచ్చారండి అక్కడ. వీళ్ళు ఆడకపోతే అక్కడ అద్భుతం జరగదు కదా. అద్భుతం జరగబట్టే కదా రాజు అమ్మో మీ దేవుడా అని కనువిప్పు కలిగి తెలుసుకోగలిగాడు కదా. అదే సమస్యకు దేవుణ్ణి చూపించటం, సమస్యకు దేవుణ్ణి చూపించటం, పర్వాలేదు. అందుకేనండి ఆకాశము భూమియు గతించును కానీ నా మాటలు మాత్రం గతింపవు, ఏమాత్రం గతింపవు అన్నాడు మత్తయి సువార్త 5:18లో. ఇంతటి మహాగ్రంథం యొక్క దయనీయ స్థితి ఏమిటి ఈ రోజున? ఇంత విలువైన దైవ గ్రంథం పరిస్థితి ఏమిటి? అందరూ దీన్ని గౌరవిస్తున్నారా? దీని యందు దీంట్లో ఉన్న మాటల యందు భయం కలిగి జీవిస్తున్నారా? ఒక పిచ్చివాని చేతిలో వజ్రం ఇస్తే పిచ్చివాడు ఎలా పారేస్తాడో, బైబిల్లో ఉన్న దేవుడి జ్ఞానాన్ని కూడా అవసరాలకు వాడుకునే పరిస్థితిలో మనం ఎంతోమందిని చూస్తున్నామండి, ఎంతోమందిని చూస్తున్నాం. దేవుడి మాటలు అవసరాలకి ఉపయోగించుకునే ఎంతోమందిని మనం చూస్తున్నాం. నేటి క్రైస్తవులకి కరెన్సీ విలువ తెలుస్తుంది, బంగారం విలువ తెలుస్తుంది, కానీ దేవుని నోట దేవుడు వ్రాయించిన మాట విలువ మాత్రం క్రైస్తవులు కూడా తెలియకపోవటం చాలా విచారకరం.
దేవుడు బంగారమును కానీ ఇవి నిధులన్నింటినీ కూడా, ఈ గనులన్నింటినీ కూడా గుట్టలు గుట్టలుగా ఇసుకలో పారేస్తూ దాన్ని జాగ్రత్తగా మనిషి కాపాడుకుంటున్నాడు. కానీ అసలు విలువైనది భద్రపరుచుకోవాల్సింది ఏంటో, తెలుసుకోవాల్సింది ఏంటో అనేది మనిషికి అర్థం కాని పరిస్థితి. ప్రియమైన దేవుని పిల్లలు, ఒకవేళ క్రైస్తవులు మన బాధ్యత ఏంటంటే దేవుని వాక్యం గురించి మనకు తెలియని వారికి కూడా చెప్పాలి. దేవుడు మనకు అప్పగించింది అదే కదా, మనం నేర్చుకున్నాం. మన అందరమే మన మట్టుకు దేవుడు పరలోకం వెళ్తే సరిపోద్దా? మనిషి అలా ఆలోచిస్తాడు. కానీ దేవుడి పిల్లలంగా ప్రతి ఒక్కరూ పరలోకం రావాలి, మీరు తెలుసుకున్నారు, తెలియని వారికి చెప్పండి అని దేవుడు చెప్పాడు. కానీ దేవుని యొక్క విలువేంటో క్రైస్తవులకు కూడా తెలియని పరిస్థితి. కాబట్టి చర్చిలో ఒక బైబిల్ మర్చిపోయి వెళ్ళిపోయామనుకోండి, వారం రోజులకు వచ్చినా మళ్ళీ ఆ బైబిల్ అక్కడే ఉంటుంది. అంత గొప్పదైనా ఏదైనా నాంతడికని గరికింది జారిపోయి అక్కడ పడిపోతూ ఉంటుందంటారా? మన చర్చిలో కాదులేండి చెబుతున్నా. ఒక నాంతాడు కానీ చర్చిలో పడిపోయి ఉంటే దొరుకుద్దా? చెప్పలే. మన దగ్గర దొరుకుద్ది, నేను చెప్తున్నా కదా, మన దగ్గర ఖచ్చితంగా దొరుకుద్దండి. అందుకే దేవుని వాక్యము దేవుని కంటే ఏది గొప్పదో, దేవుని వాక్యము ఎంత గొప్పదో, దేనికంటే గొప్పదో దావీదు గారు కూడా మాట్లాడుతున్నారండి. దావీదు గారు మాట్లాడుతున్నారు చెప్తూ కీర్తనల గ్రంథము 19వ అధ్యాయము 9-10, యెహోవా యందైన భయము, యెహోవా యందైన భయము. దావీదు గారు కీర్తనలు 19:9-10, పవిత్రమైనది,
అది నిత్యము నిలుచును.
అది నిత్యము నిలుచును. ఎవరి యందు భయము? యెహోవా యందు భయము. యోసేపు గారికి ఎటువంటి భయం అండి? యెహోవా యందు భయం అండి. అది పవిత్రమైనది. ఆయన జీవితంలో ఎక్కడ కూడా తప్పు చేయలేదండి ఆయన యోసేపు గారు ఎక్కడ. అప్పటికేమండి ధర్మశాస్త్రం ఇవన్నీ దేవుడు ఏమంటే అసలు ఎవరైనా చూస్తున్నారా? ఆయన తప్పు చేస్తే ఆయన ఆటంకం పెట్టేవాళ్ళు ఉన్నారా? ఒక రాజు భార్య ఎలా ప్రవర్తించినప్పుడు కూడా ఆయన ఎవరికి భయపడ్డాడు? దేవునికి భయపడ్డాడు. అందుకే దావీదు గారు అన్నారు, యెహోవా యందు భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. ఎప్పుడూ నిలబడాలి భయం అనేది. ఒకసారి అట్టట్టు వదిలేసి ఒకసారి భయంగా ఉండటం అలా కాదు, నిత్యము నిలవాలి. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి, అవి బంగారు కంటేను మేలిమి బంగారము కంటేను కోరదగినవి అంటండి. చాలా చాలా ఉంది చెప్పుకుంటే అంత విలువైనది దేవుని వాక్యం అని దేవుడు రాయించాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మాసలో 7 మారులు కదిగి ఊదిన వెండి ఎంత పవిత్రములు.
దేవుని వాక్యం నలుగురికి వినిపించాలని ఆశ చాలామందికి ఉంటుందండి. నిజమైన క్రైస్తవుడికి దేవుని వాక్యం నా రక్త సంబంధులు వినాలి, నా స్నేహితులు వినాలి, నా బంధువులు వినాలి అనే ఆలోచన ఉంటుందండి. ఏంటంటే వాక్యం విలువ తెలిసింది ఇతనికి, పాపం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఎంత ధనం ఉన్నా ఏటి నేటినో బట్టి అతిశయించే పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. కానీ నేను మాత్రం దేవుడిని బట్టి అతిశయిస్తూ ఉంటానండి. ఎంత గొప్పవాడైనా సరే ఇతను దేవుణ్ణి నమ్ముకుంటే అమ్మ ఇతను దేవుణ్ణి నమ్ముకున్నాడు అనుకుంటా. ఆడు ఎంత కోటీశ్వరుడైనా సరే నమ్ముకోలేదా, ఎంత బతుకు బతికినా పాపం పరిస్థితి ఏంటి అనే బాధ. అలాంటి కుతూహలంతోనే మన ప్రార్థన ఏర్పాటు చేసి ఆయన నలుగురిని కేకేసి ప్రార్థన పెట్టిద్దామంటే చుట్టుపక్కల వాళ్ళని కేకేస్తే అందరూ రారండి. ఎవరి పనుల మీద వాళ్ళు ఉంటారు. వాళ్ళు రావాలంటే మనం ఏం చేయాలి? కొన్ని భోజనాలు ఏర్పాటు చేద్దాం, అందరికీ వాక్యం వినిపిద్దాం. ఆ పేరుతోనైనా కొంత డబ్బు ఖర్చు అయినా సరే నా వాళ్ళందరికీ వాక్యం వినిపిద్దాం రమ్మంటే రావాలి, ఖచ్చితంగా వెళ్ళాలనుకుంటారు వాళ్ళు. కానీ ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత భోజనం టైంకి వెళ్ళొచ్చుదైనా వాళ్ళు ఆగిపోతారు. మళ్ళీ మన ప్రయాస ఇలా వ్యర్థమైపోతుంది. అందుకే పౌలు గారు మాట్లాడుతూ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు చెప్పేది మనం ఎంత తేలిక తీసేసుకుంటే అంత నిజం వాళ్ళు చెప్పేది, బైబిల్ అంత కరెక్టా అనే భావన వాళ్ళకుండొచ్చు. అందుకని పౌలు గారు కూడా ఏమని మాట్లాడాడు? 1 కొరింథీ 1:20లో జ్ఞాని ఏమయ్యను, శాస్త్రి ఏమయ్యను, తర్కవాది ఏమయ్యను. ఏమంటే యేసును నమ్మకుండా ఎంత జ్ఞాని అయినా అది వెర్రి జ్ఞానం అయిపోతుందండి. యేసుప్రభు నమ్మాలి, పరలోకం చేరాలి, అది జ్ఞానం అంటే. వాటి తర్వాతే నువ్వు భూమి మీద బతకడానికి ఏ జ్ఞానం అయినా సరే. ఇంత ప్రపంచంలో ఇంత పరిశోధన చేస్తున్నారు, చాలామంది ప్రయాసపడుతున్నారు, చాలామంది వాక్యం చెబుతున్నారు, ప్రకటిస్తున్నారు. కానీ దేవుని జ్ఞానం తెలియకపోవడం చాలా, వినపడుతున్నా కూడా జ్ఞానం అందుబాటులో ఉన్నా కూడా తెలియకపోవడం అనేది చాలా విచారకరం అండి. వీళ్ళు ఎలా అనుకుంటారంటే వాళ్ళకి అన్నీ తెలుసండి, భూమి మీద బ్రతకడం ఎలాగో తెలుసు, భూమి మీద బతకడం చాలామంది తెలుసు, పరలోకం వెళ్ళడం అనేది తెలియట్లేదు. ఎందుకు తెలియట్లా? వినట్లా, నమ్మట్లా. 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికి చనిపోయి నరకానికి జారిపోయే పరిస్థితి. మహాత్మా గాంధీ గారు ఉన్నారు. ఆయన మాట అంటే మన ఇండియాలో ప్రజలందరికీ పెద్ద వేదం. ఆయన మహాత్ముడు అయిపోయాడు. ఎలా అయిపోయాడు?
యేసుక్రీస్తు మార్గాన్ని అనుసరించాడు. యేసుక్రీస్తు వారు మాటలు స్వీకరించి ఆ మాటలు చెప్పడం వల్ల క్షమించే గుణము, సహాయం చేసే గుణము, ఇవన్నీ మాట్లాడటం వల్ల అతను చంపేసినా కూడా ఆయన ఎవరిని చంపకుండా బాబు అని వదిలేశాడు. మహాత్ముడు అయిపోయాడు. ఆయన ఏంటి, నన్ను చంపినా అతడి వ్యక్తిని చంపొద్దు, ప్రజల గుండెల్లో మహాత్ముడు అయిపోయాడు. అది ఎక్కడిది ఆ మాట? ఆ జ్ఞానం ఎక్కడిది? ఒక మనిషి మహాత్ముడిగా ఈ ప్రపంచంలో నిలిచిపోయాడంటే ఆయన జ్ఞానం ఎక్కడిది? ఈ మహాగనిలో ఉన్న జ్ఞానాన్ని. కనుక బైబిల్ అనేది మహాజ్ఞానగని. ఇంత మహాజ్ఞానాన్ని గూర్చి జ్ఞాని అయిన సొలొమోను గారు ఏమన్నారు కూడా చూద్దామండి. జ్ఞానమును సంపాదించుకొనుటయే జ్ఞానము నాకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము. వెండికి ఆశపడక నా ఉపదేశమును అంగీకరించుడి, మేలిమి బంగారము నాకు ఆశపడక తెలివినందుడి. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది, విలువ గల సొత్తులేవి కూడా దానికి సాటివైనవి కావన్నారు. దేనికి? దేవుని జ్ఞానానికి. సంపాదన అంతా ఇచ్చి జ్ఞానాన్ని నేర్చుకుంటే ఆ జ్ఞానం ద్వారా పరలోకం వెళ్ళే ఛాన్స్ మనిషికి ఉంటుంది. ఎందుకంటే ప్రియులారా, ఏదో ఒక రోజున మనిషి అనుభవిస్తున్న ఈ ప్రకృతి, ఈ భూప్రపంచం, ఈ ప్రకృతిలో వనరులు, ఈ ఖనిజ సంపద, ఇవన్నీ కూడా ఏదో ఒక నాటికి ఎప్పుడు యేసుక్రీస్తు రెండో రాకడలో లయమైపోతాయి. మొత్తం అంతా ఫ్లాష్, మొత్తం అంతా అయిపోద్ది కదా సృష్టి మొత్తం, ఈ గనులు, ఈ సంపద ఇదంతా కూడా యేసుక్రీస్తు రెండవ రాకడతో సమాప్తం అయిపోతాయి. చివరకు మిగిలేది మనుషులందరినీ, నువ్వు నమ్మగలిగితే, నువ్వు అంగీకరించగలిగితే మనుషులందరినీ కూడా ఒక మహాలోకానికి తీసుకెళ్లేది నిన్ను నన్ను నమ్మిన వారిని ప్రతి ఒక్కరిని కూడా ఒకే ఒక్క గని. అదేనండి మానవ నేత్రాలకు కనిపించని మహాగని, బైబిల్లోని దేవుని జ్ఞానం అండి. ఈ జ్ఞానం మాత్రం పరలోకం వస్తుంది. ఈ గనిని తవ్వితే జ్ఞానం వస్తుంది, పరలోక రాజ్యంలో నిత్యజీవం వస్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఇంతటి భాగ్యాన్ని మనం దేవుడు మనకి ఇచ్చాడు కనుక ఈ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ దేవుని కొరకు బ్రతుకుతూ, అంటే మన ఇరుగు పొరుగు వారికి ఒకసారైనా చెప్దాము, పరలోకం మన చుట్టాలకి చెప్దాము, చెప్పి దేవుడు అప్పగించిన పని చేసిన వారంగా ఉందాము. వాళ్ళు అంగీకరిస్తారో లేదనేది మనకి అనవసరం, చెప్పవలసిన బాధ్యత ఉన్నదే. ఒకసారైనా చెప్పాలి కదా. తల్లిదండ్రులకు తెలియకపోతే ఒకసారైనా చెప్పాలి, సహోదరుడికి తెలియకపోతే ఒకసారైనా చెప్పాలి. నేను యేసుప్రభు నమ్ముకున్నది ఇది. మీ స్నేహితులకు ఎవరికైనా తెలియకపోతే చెప్పాలి. వాడు ఎండనుకోండి వదిలే, అక్కడితో కట్టు. మనం మాత్రం చాలా అదృష్టవంతులం. ఈ మహాగని యొక్క భాగ్యాన్ని మనం పొందుకున్నాం కాబట్టి మానవ నేత్రాలకు కనిపించని మహాగని ఏదైనా ఉందంటే ఈ భూమి మీద అది ఒక దేవుని జ్ఞానమే. అందరికీ కూడా తెలియట్లేదు, ఎవరి కళ్ళకి కూడా కనిపించట్లేదు. మనకి కనిపించింది దేవుడి అనుగ్రహాన్ని బట్టి మనం ధన్యులం. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, సమస్త సృష్టిని నాయన సృజించి నీ పిల్లలుగా ఈ భూమి మీద బ్రతకటానికి అన్ని వరలు మాకు సమకూర్చి ఇచ్చావయ్యా. కానీ తండ్రి, సమస్తము కలిగించిన నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ నీ మార్గాన్ని అనుసరించి నీతి న్యాయాలు జరిగిస్తూ దేవాది దేవుడైన నిన్ను కలిగి మా బ్రతుకు దినాలన్నీ కూడా తండ్రి నీకు మహిమార్థంగా మేము బ్రతకాలని ఈ సంపద అంతా మేము అనుభవించినందుకు నీకు బాధలేదు తండ్రి. నిన్ను తెలుసుకోకుండా నీ గురించి గొప్పగా ఆలోచించకుండా అనుభవిస్తున్నామంటే అది చాలా దారుణం నాయన. అటువంటి స్థితిలో మరి ఎవరైతే ఉన్నారో తండ్రి వాళ్ళందరూ కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకునే భాగ్యం వారి జీవితకాలంలో మీరు అనుగ్రహించండి. వారికి చెప్పగలిగిన జ్ఞానమైన మాటలు మా హృదయంలో ఉంచుకొని సమయస్ఫూర్తితో వాళ్ళకి నాయన చెప్పి మీ కొరకు నాయన సువార్తను ప్రకటించిన వారిగా మేము ఉండటానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన మీకు సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
యాకోబు పత్రిక ఒకసారి చూడండి అందరూ. యాకోబు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం అండి. వాటర్దేనా? యాకోబు గారు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనం.
అందుచేత అందుచేత సమస్త కల్మషమును
అందుచేత అంతా మీకు తెలిసిందే కాబట్టి మనకు అవసరమైన వచనం ఏముందండి దాంట్లో? ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యము.
వాక్యము.
మన శరీరాన్ని రక్షించుకోవాలంటే ఏం చేస్తాం ఈ రోజుల్లో?
యాంటీబయాటిక్.
హాస్పిటల్కి వెళ్తామండి. ఒంట్లో బాగోపోతే ఎక్కడికి వెళ్తామంటే హాస్పిటల్కి వెళ్తాం.
హాస్పిటల్కి.
కానీ ఈరోజు ఆ శరీరంలో రోగాన్ని బాగు చేసుకోవడానికి ఎక్కడికి వెళ్తున్నారంటే మనుషులు చర్చికి వెళ్తున్నారు. మనకి ఏదైనా ఒంట్లో బాగోకపోతే బైబిల్ ప్రకారం ఎక్కడికి వెళ్ళాలి అంటే హాస్పిటల్కే వెళ్ళాలి. ఆత్మకి ఏదైనా వైద్యం కావాలంటే ఎక్కడికి రావాలంటే చర్చికి రావాలి. ఆత్మలను రక్షించుటకు శక్తి గలదు నీ చేతిలో ఉన్న బైబిల్. కాబట్టి మన ఆత్మను రక్షించుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే చర్చికి రావాలి. ఆత్మను రక్షించే శక్తి ప్రపంచంలో దేనికి కూడా లేదు. చాలా మంచి మాటలు వివరించారండి. చక్కగా రెండు భాగాలుగా చెప్పారు. ఒక భాగంగా చెప్తే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే ఎవరు చూడట్లే, ఆ గంట మెసేజ్ ఎవరు చూస్తారని పక్కన పెడుతున్నారు. దాన్ని రెండు భాగాలు చేస్తే చక్కగా చూడడం అనేది జరుగుతుంది. మీకు తెలుసు కదా మన ఈ సంవత్సరం క్యాలెండర్ ఏంటి?
ఆయుష్ రహస్యాలు. క్రితం సంవత్సరం క్యాలెండర్ ఆరోగ్య రహస్యాలు, బైబిల్ నుంచి తవ్విన మాటలేనండి అవన్నీ. క్రితం ఆదివారం మీరు విన్నారు, హరిబాబు చాలా మంచి మాటలు చెప్పాడు. ఈ వారం కూడా చెప్పడానికి రెడీగా ఉన్నారు కాబట్టి మూడో పాఠం తీసేద్దాం, ఇద్దరు గట్టిగా చెప్పారు కాబట్టి. ఈరోజు మన నాగలక్ష్మి శనగలు చేసుకొచ్చింది తెలుసా? ఒక మాటలో చెప్పాలంటే పిల్లలందరికీ మటన్ కన్నా మించిన టిఫిన్ తెచ్చిందండి. మటన్ కూడా సరిపోద్ది దాని ముందు. మటన్ ఎంత తెలుసు కదా, వాళ్ళు కేజీ 1000 రూపాయలు 1200 కూడా అమ్ముతారు. అంత పెనికి పిల్లలు తినడానికి ఇష్టపడతారు. ఎందుకు తెలుసా? చిన్నప్పటి నుంచి వాళ్ళకి మనం అలవాటు చేయలే కాబట్టి మంచి ఫుడ్ తెచ్చింది నాగలక్ష్మి. Thanks అమ్మ. మొన్న ఆదివారం కావ్య తెచ్చింది, అందుకని కృష్ణ తెచ్చాడు. మంచి వాతావరణం వచ్చిన ప్లస్ కరెంటు కూడా పోకుండా ఉంది. దేవుడికి ధన్యవాదాలు తెలియజేద్దాం. కరెంటు పోయింది, హరిబాబు నిలబడ్డాడు. ఎంతమంది పాట వింటారు చెప్పండి? ఇసురుకోవటమే సరిపోద్ది. మంచి వాతావరణం వచ్చిన దేవుని ధన్యవాదాలు తెలియజేసుకుంటే హరిబాబుకి సమయం ఇద్దాం. చక్కగా జాగ్రత్తగా వినాలని అందరినీ కోరుకుంటాం. మొన్న ఆదివారం పాఠం గుర్తుంది కదండి అందరికీ? ఎవరు భార్య ఆవిడ? యాకోబు భార్య. ఆవిడ ఎవరి మీద నమ్మకం ఉంచిందంటే, మనం కూడా ఎవరి మీద నమ్మకం ఉంచాలో కూడా ఉన్నారు. మీరు మధ్య మధ్యలో మానకుండా చక్కగా కంటిన్యూగా వస్తే మీకు పాటలు అర్థమవుతాయి. ఈరోజు మన వాళ్ళు అందరూ వచ్చేసారండి, ఎవరు మిస్ అవ్వాల, కుర్చీలు మొత్తం నిండిపోయినాయి. అది ఏదన్నా పని ఉన్నప్పుడు తప్పదు, కానీ అవకాశం ఉన్నప్పుడు చక్కగా మన ఆత్మను రక్షించుకోవాలి అంటే చర్చిలోకి వచ్చి కూర్చోవలసిందే, తప్పదు. ఓకేనండి. అలాగని దేవుడు రోగాన్ని తగ్గించడా అంటే హాస్పిటల్లో కూడా తగ్గని రోగాలు బోళ్ళు తగ్గించగలడు దేవుడు, తగ్గించగలడు. మనం నమ్మకాన్ని విశ్వాసాన్ని ముందు దీని మీద ఆత్మ మీద పెట్టుకుంటే ఆటోమేటిక్గా శరీరానికి సంబంధించి ఆయనే చూసుకుంటాడు. మన మధ్యలోనే హరిబాబు రెండో పాఠం చెప్తాడు, అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాను.
ప్రార్థన చేసుకుందామండి.